విలువైన సెల్ దొరికితే సంతోషంతో ఎగిరిగంతేసే ఈ రోజుల్లో తనకు దొరికిన సెల్ ఫోన్ను జాగ్రత్త చేసి పోగొట్టుకున్న వారికి అప్పగించి తన నిజాయితీని చాటుకున్నారు విద్యుత్ శాఖలో పనిచేస్తున్న ఓ ప్రభుత్వ ఉద్యోగి. విశాఖ విశాలాక్షి నగర్ సెక్షన్లో లైన్మెన్గా విధులు నిర్వహిస్తున్న సురేష్ ఇంటికి వెళ్తున్న నేపథ్యంలో తనకు దొరికిన సెల్ ఫోన్ను పోగొట్టుకున్న వారికి అప్పగించి పలువురు మన్ననలు పొందారు.
తనది కాని వస్తువు దొరికిందంటే అదృష్టంగా భావించేవారు కొందరైతే, అయ్యో పోగొట్టుకున్న వారు ఎంత బాధపడుతున్నారో అని ఆలోచించేవారైతే కొందరే. ఆ కోవకు చెందిన వ్యక్తి ఈ సురేష్. విద్యుత్ శాఖలో పనిచేస్తున్న ఈ యువకుడు విశాఖ విశాలాక్షి నగర్ సెక్షన్లో జూనియర్ లైన్మెన్గా విధులు నిర్వహిస్తున్నాడు. తాను డ్యూటీ ముగించుకుని ఇంటికి వెళ్తున్న క్రమంలో రోడ్డుపై పడి ఉన్న మొబైల్ ఫోన్ తన కంటపడింది. అప్పటికే స్విచ్ ఆఫ్ అయి ఉండడంతో ఇంటికి తీసుకెళ్లి ఛార్జింగ్ పెట్టి స్విచ్ ఆన్ చేసి ఎవరైనా ఫోన్ చేస్తారేమోనని వేచి చూశాడు. ఎట్టకేలకు ఫోన్ పోగొట్టుకున్న వ్యక్తి నుంచి ఫోన్ రానే వచ్చింది. దీంతో అతన్ని పిలిచి ఫోన్ అప్పగించి తన నిజాయితీని చాటుకున్నాడు. ఫోన్ దొరికితే సిమ్ కార్డు మార్చేసి వాడుకున్న ఈ రోజుల్లో నిజాయితీగా అప్పగించిన సురేష్ని పలువురు ప్రశంసించారు.
ఈ ఫోన్ ఎక్కడ పడిపోయిందో కూడా నాకు తెలియదు. సో ఇలాగా నేను నైట్ ఇంటికి వచ్చేసరికి ఫోన్ లేదని చెప్పేసి కొంచెం ట్రబుల్ అయ్యి కంగారు పడ్డాను. తర్వాత ఎర్లీ మార్నింగ్ నేను లెగిచేటప్పటికి అసలు నా దగ్గర ఫోన్ లేకపోవడం వల్ల మళ్ళీ ఒకసారి కాల్ చేద్దామని చెప్పేసి కాల్ చేస్తే నా ఫోన్ రింగ్ అయింది. సో రింగ్ అయిన తర్వాత సురేష్ అనే అబ్బాయి లిఫ్ట్ చేశాడు. తను విశాలాక్షి నగర్ ఎలక్ట్రికల్ సబ్ డివిజన్స్లో వర్క్ చేస్తున్నారు. సో ఈ నవడేస్ ఏంటంటే ఎవరికి ఏం దొరికినా సరే అది హ్యాండ్ ఓవర్ చేస్తారో హ్యాండ్ ఓవర్ చేయరో అది పక్కన పెట్టండి, but is a good guy. So I trust him and is a very innocent and good. మనకి ఎవరు ఏది ఇస్తారో లేదో పక్కన తెలియదు. సో ఏంటంటే ఈ సురేష్ అనే వ్యక్తి మనకి చక్కగా కాల్ లిఫ్ట్ చేసి రెస్పాన్స్ అయ్యి వెంటనే హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. సో దాంట్లో ఏంటంటే నాకు నా కాంటాక్ట్స్, నా ఫొటోస్ అన్నీ చాలా వాల్యుబుల్ అయ్యి సో ఏంటంటే నేను బాగా బాధపడ్డాను. ఎప్పుడైతే తను నాకు కాల్ లిఫ్ట్ చేసి తను ఇలాగా మొబైల్ మా దగ్గర మాకు దొరికింది, మీరు వచ్చి కలెక్ట్ చేసుకోండి అని చెప్పారో ఆ తర్వాత నేను ఓకే నా మళ్ళీ నాకు నా వాల్యుబుల్స్ అవన్నీ నాకు రిటర్న్ వస్తున్నాయని చెప్పేసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను.
ఎంవిపి దగ్గర బీచ్ రోడ్లో నాకు ఒక మొబైల్ కనిపించింది. అరే అరే మొబైల్ అని చెప్పేసి మా మిస్సెస్తో అంటే బ్యాక్ వెళ్ళి తీసాం. తీసినప్పటికీ అప్పటికే ఛార్జింగ్ త్రీ పర్సెంటేజ్లో ఉంది. మేము ఇంటికి చేరుకునేసరికి అది స్విచ్ ఆఫ్ అయ్యింది. తర్వాత మార్నింగ్ ఎర్లీ మార్నింగే ఛార్జింగ్ పెట్టాం. పెట్టేసి స్విచ్ ఆన్ చేయగానే ఈ తను ఆ మొబైల్ పోగొట్టుకున్న అతను ఫోన్ చేశారు. ఫోన్ చేసి ఇలా మొబైలు మిస్ అయింది అని చెప్పగానే ఏం కంగారు పడడానికి లేదు, మా దగ్గర ఉంది, మీరు వచ్చి కలెక్ట్ చేసుకోండి అని చెప్పి అడ్రస్ చెప్పడం జరిగింది. ఇప్పుడు ఆ అబ్బాయి వచ్చి మొబైల్ కలెక్ట్ చేసుకున్నాడు. అతనిలో అయితే చాలా ఆనందాన్ని అయితే మేము చూసాం. మొబైల్ చాలా అవసరమైన డేటా ఉంటుంది, ఫొటోస్ ఉంటాయి, డాక్యుమెంట్స్ ఉంటాయి, అన్నీ ఉంటాయి. నా మొబైల్ పోతే నేను ఎంత బాధపడతానో అదే ఫీలింగ్ అందరిలో ఉంటుంది. అది మాకు నేర్పించిన దేవుడు గొప్పతనం. మా పాస్టర్ గారు మాకు అదే నేర్పించారు, మా బైబిల్ కూడా అదే నేర్పించింది. దాన్ని ఆ ప్రేమ, క్రీస్తు ప్రేమను చూపిస్తూ తిరిగి ఇచ్చే మనస్తత్వాన్ని ఆ దేవుడు గొప్ప మనస్తత్వాన్ని మాకు ఇచ్చాడు. నేను కూడా ఇదే రోజు ఈ ఈ మధ్యాహ్నమే నా వ్యాలెట్ అయితే పోగొట్టుకున్నాను. అతన్ని రమ్మన్నాను, ఇంతలో నా వ్యాలెట్ పోయింది. నేను కూడా చాలా హడావిడిగా వెళ్ళి చూశాను, దొరకలేదు. లాస్ట్కి మా వ్యాలెట్ అయితే తెలిసిన వాళ్ళకే దొరికింది, వారు తిరిగి ఇచ్చారు. చాలా హ్యాపీగా ఆనందంగా నేను ఇదంతా ఏంటంటే దేవుడి కృప, కోఇన్సిడెంట్స్ అంతా.